Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సెప్టెంబర్ నెల ఒకటవ తేదీ ఇరవై ఐదో వచనం, ఈ దిన ఈ యొక్క దినాన్ని ప్రభు మనకు దయచేశాడు. ఈ లోకంలో జీవించడానికి ఆయన అనుమతి మంజూరు చేశారు. ఆయన ఉచిత కృప వలన మాత్రమే మనం ఈ లోకంలో జీవించగలుగుతూ ఉన్నాం. ఈ ఇరవై ఐదో వచనంలో ఎనిమిది నెలలు సంపూర్ణంగా ప్రభు కాచి కాపాడి ఈ తొమ్మిదవ నెలలో మనల్ని ప్రవేశపెట్టారు. ప్రియా దేవుని బిడ్డలారా, నిజంగా ఆ ప్రభు సన్నిధిలో మనం జీవిస్తున్నాము అంటే, ఈ లోకంలో జీవిస్తున్నాము అంటే అది కేవలము ఉచిత కృప, ఆ దేవుని ఉచిత కృప. ఒక్క నిమిషం కూడా యేసయ్య లేకుండా మనం జీవించలేం. మన శ్వాస, మనకు శ్వాస ఇచ్చినవాడు, ప్రాణం ఇచ్చినవాడు ఆ దేవుడే. ఆ శ్వాసను తీసుకోవడానికి అధికారం కలిగిన వాడు కూడా ఆయనే. ఆయన నడిపించగలడు, విడిపించగలడు, ఆయన ఏదైనా చేయగలడు. అందుకే గొప్ప పాట ఈ మధ్యకాలంలో, ఏదైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. ఎంత చక్కగా రాశాడు, ఏదైనా చేయగలడు. ఆదికాండంలో రాయబడి ఉందన్నమాట. ఏదైనా చేయగలడు దేవుడు, నీ స్థితి అంతా మార్చగలడు. ఆయన మహిమవంతుడు, ఆయన మహిమాన్వితుడు, ఆయనే యేసయ్య. కావున ప్రియులారా, ఈ నెల ప్రారంభంలో ప్రభువు పైన మనం ఆనుకోవాలి, దేవుని పైన మనం ఆనుకోవాలి. నెల ప్రారంభంలో ప్రభు దగ్గర ప్రార్థన చేయాలి. దేవా, ఈ నెల ఒకటవ తేదీ ప్రారంభంలో, ఈ సెప్టెంబర్ నెలలో యేసునాయనా నీ కృప మాకు తోడుగా ఉంచు. ప్రతి తల్లి తండ్రి తన కుటుంబంలో మోకాళ్ళుని తన బిడ్డల కోసం ప్రార్థించాలి. బిడ్డలు చదువుకుంటున్నారు, లేక బిడ్డలు దూర ప్రాంతాల్లో ఉన్నారు, లేక బిడ్డలు ఉద్యోగ అన్వేషణలో ఉన్నారు, లేక బిడ్డలకు వివాహం కావాలి, లేక బిడ్డలు వివిధ రకాలైన వ్యాపకాల్లో ఉన్నారు. ఈ పాపపు లోకంలో, శాపపు లోకంలో, ఈ దోషపు లోకంలో తమ బిడ్డలు పరిశుద్ధులుగా, దేవుని యందు భయభక్తులు కలిగిన వారుగా, నీతిమత్వం కలిగిన వారుగా జీవించాలని, ఆ సాతాను వలలో బిడ్డలు పడకూడదని, ఆ బిడ్డలు దేవుని యొక్క కంచెలలో, దేవుని తోటలో, దేవుని సముఖంలో, దేవుని గుడారం యొద్ద నివసించాలని ఆ బిడ్డల గురించి కన్నీటి ప్రార్థన చేయాలమ్మా. నీ బిడ్డల గురించి నువ్వు ఎప్పుడైతే ప్రార్థిస్తావో అప్పుడు నీ బిడ్డలు బాగుంటారు. అసలు నువ్వు ప్రార్థించడం లేదు కదా. అసలు ఎవరు ప్రార్థించుకుంటా ఉన్నారో చెప్పమంటారా? ప్రార్థన మీద ఆసక్తి తగ్గించేది ఎవరు? ఎందుకు నువ్వు ప్రార్థన చేసుకోలేకపోతున్నావు? ఏకాంతంగా ఎందుకు ప్రభు దగ్గర మోకాళ్ళు వంగలేకపోతున్నావు అంటే, మనలో దోషం ఉంటే, మనలో పాపం ఉంటే, మనలో సాతానుగాడు ఉంటే మన మనసుని మార్చేస్తాడు. నువ్వు ఎప్పుడు మోకాళ్ళు వంగపోయినా, ఎప్పుడు ప్రార్థించాలి అనుకున్నా వాడు వెంటనే ఒక ఆటంకం కలిగిస్తాడు. నువ్వు ఉపక్రమించలేవు. కావున ప్రియ తల్లిదండ్రులారా, ముఖ్యంగా మీ గురించి ఇక ఆలోచించడం మానేయండి. మీ జీవితం అయిపోయింది, మీ బిడ్డల జీవితం బాగుండాలి కదా. మీ బిడ్డలు ఈ లోకంలో ఓ మంచి స్థాయికి రావాలి కదా. మీ బిడ్డలు దేవుని యందు భయభక్తులు కలిగిన వారుగా జీవించాలి కదా. మీ బిడ్డలను లోకం ఏలెత్తి చూపకూడదు కదా. మరి అలాంటి బిడ్డలు వారి ప్రవర్తన చక్కగా ఉండాలంటే నువ్వు బాగుండాలి కదా. నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి కదా. కావున ప్రియ తల్లిదండ్రులారా, ఈ సెప్టెంబర్ నెల ఒకటవ తేదీ దేవుని యందు భయభక్తులు కలిగి ఆ ప్రభువులో మనం నడుదుము కాక. ఈ నెలంతా ఆ ప్రభువారు మనకు ఆయన కృపాక్షేమములే మన వెంట నడిపించును గాక. ఆమేన్. ప్రియులారా, పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక గంభీరమైన సత్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు జనవరి నెల నుండి మాట్లాడుతున్నాడు. మనం ఎనిమిదో వచనం కొంచెం సంపూర్ణం చేసుకున్నాం. ఇప్పుడు తొమ్మిదో వచనానికి వద్దాం. ఒకటవ అధ్యాయము తొమ్మిదో వచనం. నా ప్రియురాలా, ఫరో యొక్క రథాశ్వములతో నిన్ను పోల్చెదను. ఈ వచనంలో ప్రియురాలు, ఫరో, రథములు, అశ్వములు, నాలుగు అంశాలు ఉన్నాయి. ఒకటి ప్రియురాలు, రెండు ఫరో, మూడు రథములు, నాలుగు అశ్వము అంటే గుర్రము. ఈ నాలుగు అంశాలను నాలుగు అంశాలుగా ఈ వచనాన్ని విడదీసుకొని ఒక్కొక్క అంశాన్ని గురించి మనము ధ్యానం చేసుకుంటే, ఎందుకు ప్రియురాలు అని ఈయన సంబోధిస్తూ ఉన్నాడు? ఎందుకు ఫరో యొక్క రథాశ్వములతో నిన్ను పోలుస్తాను అంటున్నాడు? ఆ ఫరో రథాశ్వములకు ఉన్న ప్రత్యేకత ఏంటి? అసలు ఫరో అనే మాట బైబిల్లో ఎక్కడుంది? ఆ రాజు ఎంతమంది ఫరోలు ఉన్నారు? ఐగుప్తును పరిపాలించిన ఈ ఫరోల పరిపాలన ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది? ఐగుప్తు రథాలు ఏ విధంగా ఉంటాయి? ఐగుప్తు అశ్వములు ప్రత్యేకత ఏంటి? ఈ అంశాలన్నీ కూడా ప్రియులరా మనం కొంచెం లోతుగా వెళ్ళి ధ్యానం చేయాలి. అంటే ధ్యానం చేయాలంటే దానికి సమయం కావాలి కదా. కాబట్టి ప్రతిదినము కొంత కొంత మనము ఈ నాలుగు భాగాలుగా విభజించుకొని ఆ ప్రియుడు తన ప్రియురాలని ఫరో రథాశ్వములతో ఎందుకు పోల్చాడో, ఎందుకు ఆ విధంగా తన ప్రియురాలు ఉందో మనం గమనం చేసుకుందాం. ఇక్కడ నా ప్రియురాలా అంటున్నాడు. ఈరోజు కొంచెం ఇంట్రడక్షన్ చెప్పుకొని ముగించుకుందాం. రేపటి దినము మరలా కంటిన్యూషన్ చేసుకుందాం. నా ప్రియురాలా, ఇక్కడ నా వ్యక్తిగతంగా ప్రభువారు ప్రియుడు నా ప్రియురాలా అంటున్నాడు. అనగా ఈ యేసుక్రీస్తు ప్రభు సంఘాన్ని నా సంఘము, నా ప్రియురాలు వ్యక్తిగతంగా ఎరిగి ఉండాలి. యేసయ్యను నువ్వు వ్యక్తిగతంగా ఎరిగితే ఆయన నిన్ను ఎరుగుతాడు. మూకుమ్మడిగా ఆరాధన చేయడం కాదు, మూకుమ్మడిగా ప్రార్థించడం కాదు, మూకుమ్మడిగా పాటలు పాడడం కాదు, వ్యక్తిగతంగా యేసయ్యని ఎరిగి ఉండాలి. ఏమండి? అలాగే ఇక్కడ ప్రభు కూడా వ్యక్తిగతంగా మాట్లాడుతున్నాడు. నా ప్రియురాల. ఎంత గొప్ప ప్రేమ దాగి ఉంది ఆ మాటలో. ఎందుకు ఆయనకి నువ్వు ప్రియంగా జీవిస్తున్నావా? ప్రియము అంటే అర్థం ఏంటండి? ఇష్టంగా. మన దేవునికి ఇష్టంగా జీవించడం అంటే ఏంటి చెప్పండి? ఆయన ఆజ్ఞలను గైకొనడమే కదా. పూర్వకాలంలో అయితే ధర్మశాస్త్రాన్ని గైకొనాలి. యేసుక్రీస్తు ప్రభువారు వచ్చిన తర్వాత పరిశుద్ధాత్ముడు ఏ విధంగా చెప్తాడో ఆ విధంగా నడవాలి అంతే.
ధర్మశాస్త్రాన్ని నెరవేర్చగలిగిన నరుడు లోకంలో లేడు. అందుకే ఆయన ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికి లోకానికి వచ్చాడు. హల్లెలూయా. ఏమండి, ఇంకో మా ఇంకో మాట చెప్తానండి. ధర్మశాస్త్రాన్ని నెరవేర్చగల నరుడు లోకంలో లేడు. అందుకే ఆయన నరుడుగా ఈ లోకానికి వచ్చి ధర్మశాస్త్రాన్ని నెరవేర్చి క్రీస్తు ధర్మశాస్త్రాన్ని లోకంలో మరలా ఇచ్చాడు. ఆయన కొండ మీద ప్రసంగంలో ఆయన చెప్పింది క్రీస్తు ధర్మశాస్త్రం. ఆ ధర్మశాస్త్రంలో ఈ విధంగా ఉంది, అయితే నేను చెప్తున్నాను అంటాడు. కావున ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనకి ఇష్టంగా జీవించాలి. ఆయనకి ఇష్టలైన వారు భూలోకాన్ని స్వతంత్రించుకుందరు. ఎప్పుడు ఏడా నిన్నేమన్నా రాజుగా చేస్తాడా, ప్రధానమంత్రిగా చేస్తాడా, ముఖ్యమంత్రిగా చేస్తాడా? చేయడం లేదే. ఆ మాటకు వస్తే భూలోకాన్ని స్వతంత్రించుకోవడం అంటే ఒక నూతన లోకం దేవుడు సృష్టించబోతున్నాడు, ఒక నూతన రాజ్యాన్ని దేవుడు చేయబోతున్నాడు. ఆయన అందుకే అంటాడు కదా పిలాతు అడిగినప్పుడు, నువ్వు రాజు అన్నప్పుడు అన్నప్పుడు అవును నేను రాజుని. అయితే నువ్వు రాజ్యస్థాపన చేయడానికి వచ్చావా అంటే నాది ఈ లోక సంబంధమైన రాజ్యం కాదు, నాది పర సంబంధమైన రాజ్యం. అవును ప్రియులారా, యేసయ్యది పర సంబంధమైన రాజ్యం. మనము ఆ రాజ్య వారసులుగా జీవించడానికి ఉపక్రమించాలి. ఆయన కోరుకున్నది కూడా అదే కదా. కాబట్టి దేవునికి ఇష్టమైన వారుగా జీవించాలి అంటే ఒక ఏడు అంశాలు నువ్వు చేస్తే దేవునికి ఇష్టమైన ప్రియురాలుగా ఉంటావు. రేపటి దినం ఆ ఏడు అంశాలను గురించి మనం వివరంగా తెలుసుకుందాం. ఒక్కొక్క దినం ఒక్కొక్క అంశం. దేవునికి స్తోత్రం. కాబట్టి దేవునికి ఇష్టమైన వారుగా మనం జీవించదుము గాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయును గాక. ప్రార్థిద్దాం రండి. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం ఇటువంటి బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి నిత్య సహవాసం ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. ప్రియులారా, ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. రేపటి దినము మరలా అందిన ఆహారంలో కలుసుకుందాం.